నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. విజయవాడలో సబ్ జైల్ని తనిఖీ చేసిన హోంమంత్రి అనిత గత ప్రభుత్వంలో అధికారుల్ని బెదిరించారు, తప్పు చేసిన వారికి శిక్ష తప్పదని స్పష్టం చేసిన హోంమంత్రి. రాష్ట్రంలో పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. ఈ నెల 13 నుంచి విడతల వారీగా ఆందోళన, ఎమ్మెల్సీ బొత్స ప్రకటన. ఉభయ గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీగా బొర్రా గోపిమూర్తి విజయం. తొలి ప్రాధాన్యతతోనే 5,000కు పైగా మెజారిటీ, అభినందించిన నేతలు. జగన్ కంటే మహానటులు ఎవరూ లేరు, దారి తప్పిన వ్యవస్థను గాడిలో పెడుతున్నాం, మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడి. రాష్ట్రంలో ఉన్నది ఈవీఎంల ప్రభుత్వం, పరిపాలన గాలికి వదిలివేసి వైసీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వ్యాఖ్యలు. సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, అవగాహన కోసం షార్ట్ ఫిల్మ్ల పోటీలు విద్యార్థులు సద్వినియోగపరచుకోవాలని ఎస్పీ సూచన. గత ప్రభుత్వంలో అధికారుల్ని విపరీతంగా బెదిరించారని హోంమంత్రి అనిత విమర్శించారు. కింది స్థాయి నుంచి పై స్థాయి అందరినీ కూడా బెదిరించారని అన్నారు. ఈ మేరకు విజయవాడలో సోమవారం సబ్ జైల్ని ఆమె ఆకస్మికంగా సందర్శించి ఖైదీలతో ముఖాముఖి నిర్వహించారు. ప్రజలు మంచి నిర్ణయం తీసుకుని మాకు అధికారం ఇచ్చారు. ఖైదీని ఖైదీలా, ముద్దాయిని ముద్దాయిలా చూడాలి. తప్పు చేసిన వారెవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు, ఖచ్చితంగా నిఘా ఉంటుంది. చర్యలు తప్పవు. సబ్ జైలు మౌలిక వసతులపై ఆరా తీశాం. జైలులో అధికారులపై వివరాలు సేకరించాం. విచారణ జరుగుతోంది. 2 రోజుల్లో నివేదిక వస్తుందని తెలియజేశారు. అలాగనే తమ తప్పులు బయటపడుతున్నాయన్న భయంతో విజయసాయిరెడ్డి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గురించి మాట్లాడే స్థాయి ఆయనది కాదని అన్నారు. కాకినాడ పోర్టు కేసులో విచారణ జరుగుతుందని, AP సంపదలను దోచుకున్నారని అనిత విమర్శించారు.
ఏం లేదు సార్, ఈ రోజు కొంచెం ఫ్రీ ఉంది టైము, అది కూడా చూసి వద్దాం, ప్రిజన్ కూడా ఒకసారి.
ఇక్కడ పెట్టుకో, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టేసి పెట్టేసి. అవునవును, ఇగో వచ్చాడు చూడు.
ఈరోజు ఒకసారి విజయవాడలో ఉన్న ఈ సబ్ జైలు పరిస్థితులు ఎలా ఉన్నాయని చూడటానికి ఇక్కడికి కొంచెం సడన్ విజిట్కి రావడం జరిగింది. ఓవరాల్గా ప్రెజెన్స్లోని ఉన్న సౌకర్యాల గురించి కానీ, ప్రెజెన్స్లో ఉన్న ఖైదీల వివరాలు కానీ, అదేవిధంగా వాళ్ళు ఎలా ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ మౌలిక సదుపాయాలు ఎలా ఉన్నాయి, అట్ the same time వాళ్ళకి ఎలాగ విజిటింగ్స్ అవర్స్ ఇస్తున్నారు, అవన్నీ కూడా ఒకసారి కూలంకషంగా చూడటానికి ఈరోజు ఇక్కడికి విజయవాడ సబ్ జైలుకి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళ కెపాసిటీ అంటే సుమారుగా ఒక ఎకరంన్నరలో ఉన్న కొంచెం ఎప్పుడుదో చాలా పాత జైలు ఇది. ఇప్పటికీ కూడా మౌలిక వసతులు మాక్సిమం ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటున్నారు. ఓవరాల్గా అందరితోని కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళకున్న వసతులు అన్నీ కూడా ఎలా ఉన్నాయి, ఏం చేయాలో అది కూడా చూడటం జరిగింది. కొంత ఇండెంట్ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు కొంత ఇండెంట్ కూడా ఇచ్చారు. ఎందుకంటే ఈరోజు ఈ మధ్యకాలంలో జరుగుతున్న నేపథ్యాలు కానివ్వండి, కొన్ని ఆరోపణలు కానివ్వండి, ఆరోపణల దృష్ట్యా కంపల్సరీగా మేము కూడా ఒకసారి వాచ్ చేయాలి, ప్రెజెన్స్ అన్నింటినీ కూడా విజిట్ చేయాలి. అక్కడున్న మౌలిక సదుపాయాలు అతగాడి తాలూకా తప్పులు బయటపడుతున్నాయి.
మేడం
ఏదైతే అతగాడు ఆ పోర్టుని 6,000 కోట్ల రూపాయలు ఉన్న పోర్టుని 594 కోట్ల రూపాయలకి ఎలాగైతే పీకల మీద కత్తి పెట్టి రాయించుకున్నాడో ఆ విషయాలన్నీ ప్రజలకు తెలియచేయడం అయింది. అదేవిధంగా ఇందులోని వైవి సుబ్బారెడ్డి అల్లుడు కూడా అందులో ఇన్వాల్వ్ అవటం, విజయసాయిరెడ్డి అందులో ఇన్వాల్వ్ అవటం, అంటే వీళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని మొత్తం భ్రష్టు పట్టించేసి, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి, రాష్ట్రంలో ఉన్న సంపదనంతటినీ దోపిడీ చేసి, ఆఖరికి రాష్ట్ర ప్రజల తాలూకా ఆస్తులు కానీ, ప్రభుత్వ సంస్థల తాలూకా ఆస్తులు కానీ, ప్రైవేటు సంస్థల తాలూకా ఆస్తులు కానీ అన్ని కొల్లగొట్టి పీకల మీద కత్తులు పెట్టి వాళ్ళ పేర్ల మీద రాయించుకొని ఈ రోజు అవన్నీ కూడా బయటకు వస్తున్నాయన్న భయంతో చంద్రబాబు నాయుడు గారి మీద మాట్లాడితేనో, లోకేష్ గారి మీద మాట్లాడితేనో టాపిక్ డైవర్ట్ అవుతుంది అనే ఉద్దేశంతో నోటికి వచ్చినట్టు మాట్లాడే పరిస్థితి. నేనేమంటానంటే ఒకళ్ళ గురించి మాట్లాడేటప్పుడు రెండు రకాలుగా ఆలోచించుకోవాలి. అవతల వ్యక్తి స్థాయి, అవతల వ్యక్తి వయసు, అట్ the same time మన స్థాయి, మన వయసు, రెండు కూడా ఆలోచన చేసుకోవాలి ఒక రాజకీయ నాయకుడు మాట్లాడేటప్పుడు. అటువంటిది అతని స్థాయి, అతని వయసుని మర్చిపోయి.
కూటమి ప్రభుత్వం పాలనలో పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ డిమాండ్ చేశారు. అలాగే రైతులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని, కంటైనర్ షిప్ లో డ్రగ్స్ ఉందని చెప్పి చివరికి ఏమీ లేదని తేల్చారని కామెంట్స్ చేశారు. ఈ మేరకు ఎమ్మెల్సీ బొత్స విశాఖలో మీడియాతో మాట్లాడారు. తుఫాన్ వర్షాల కారణంగా పంటలు దెబ్బతిన్నాయి. రైతులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమైంది. ఈ నెల 13వ తేదీన అన్ని జిల్లాల వ్యాప్తంగా కలెక్టర్లను కలిసి వినతి పత్రం సమర్పిస్తామని చెప్పారు. తగ్గిస్తామని చెప్పి కరెంటు ఛార్జీలు కూటమి ప్రభుత్వం పెంచిందని మండిపడ్డారు. ఎన్నికలకు ముందు విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని హామీ ఇచ్చారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే చెల్లించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలని నిరసనగా ఈ నెల 27వ తేదీన ఎస్సీలకు వినతి పత్రం సమర్పిస్తామని ఆయన వెల్లడించారు.
ప్రభుత్వ విధానం సరిలేకపోవడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్న నేపథ్యం పత్రికలో కూడా వచ్చాయి.
అది మేము చెప్తున్న మాట కాదు, అన్ని పత్రికలు, అన్ని మీడియా కానీ, ప్రజలు కానీ, రైతులు అందరం కూడా ఒకేసారి ఏక వచనంతో గొంతెత్తి ఆ వైఫల్యాన్ని చాటే దాని మీద ప్రభుత్వం నిర్దిష్టమైన విధానం తీసుకోవాలని, రంగు మార్పు ఏదైతే తెలిసిన ధాన్యాలు ఉన్నాయో ఆ తేమ మీద మరి ఒక విధానాన్ని తీసుకొని రైతాంగం ఇబ్బంది పడకుండా, మరి దళారులకి అవకాశం లేకుండా వెసులుబాటు చేయాలని కొందరు కోరుతూ ఈ నెల 13వ తేదీ నాడు జిల్లా కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వాలని ప్రజాప్రతినిధులు అందరం నిర్ణయించుకున్నాం. ఆ దిశగా 13వ తారీఖు నాడు ఏ జిల్లా కలెక్టర్ ఆ జిల్లా ఉన్న ప్రజలందరూ వెళ్ళి జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం చేయాలనే దానికి దీంతో పాటు ఏదైతే రైతుకి ఆసరాగా గత ప్రభుత్వం ఇచ్చిన 13,500 రూపాయలు కాకుండా 20,000 రూపాయలు ఇస్తామని మరి ప్రభుత్వం చెప్పిందో దాన్ని ఎంతవరకు దాన్ని ఆచరణలో తీసుకురాకపోవడం వల్ల మరి మొన్న జరిగిన పంటలు వేసుకున్న నేపథ్యంలో కానీ, లేదు కొత్త పంటలు వేసుకుంటున్న నేపథ్యంలో కానీ ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఓసారి దాని మీద ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ డబ్బులు మరి రిలీజ్ చేసి ప్రజలకు అందే ఏర్పాటుని రైతాంగానికి ఏర్పాటు చేయాలనేది మరి ఆలోచన. ఇంతకుముందు మా ప్రభుత్వం ఉన్నప్పుడు, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే బీమా సౌకర్యం ఉండేదో అంతకుముందు ప్రభుత్వం రైతాంగం భాగస్వామ్యం ఉండేది. అది కాకుండా ఈ క్రాప్ చేసుకున్న ప్రతి రైతుకి ప్రతి పంటకి ప్రభుత్వమే దాని బీమా కట్టింది 100% దానివల్ల ఏదైనా అకాలమైన ఏం ప్రకృతి వైపరీత్యాలు వస్తే, కరువు వచ్చినా, కాటకం వచ్చినా, వరద వచ్చినా, వర్షం వచ్చినా పంట కానీ పోతే మరి నష్టపరిహారం అందేది 100%. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆ కార్యక్రమం లేకపోవడం వల్ల రైతాంగం ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ దాన్ని పునరుద్ధరించాలని విషయాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం ఈ ముఖ్య ఉద్దేశం. ఆ నేపథ్యంలోనే మరి 27వ తారీఖు నాడు మరి
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థి బొర్ర గోపిమూర్తి విజయం సాధించారు. సమీప ప్రత్యర్థి గంధం నారాయణరావుపై ఆయన గెలుపొందారు. అయితే దీన్ని కాకినాడ జేఎన్టీయూలో నిర్వహించిన ఓట్ల లెక్కింపులో తొలి నుంచే బొర్ర గోపిమూర్తి ఆధిక్యంలో కొనసాగారు. చివరిగా 9,165 మొదటి ప్రాధాన్యత ఓట్లతో విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో ఆయన పీడీఎస్ బలపరిచింది. గంధం నారాయణరావుకు 5,259 ఓట్లు వచ్చాయి. మొత్తం 15,494 ఓట్లకు గాను 14,680 ఓట్లు పోలయ్యాయి. బొర్రా గోపిమూర్తి విజయం సాధించడంతో ఆయన వర్గీయులు సంబరాలు చేసుకున్నారు.
వైసీపీ అధినేత జగన్ కంటే మహానటులు ఎవరూ లేరని మంత్రి అనగాని సత్యప్రసాద్ విమర్శించారు. పదే పదే అబద్దాలు చెప్పడంతో పాటు ఇచ్చిన హామీలను ఎగ్గొట్టి ప్రజా రక్షకుడిగా చెప్పడం ఆయనకే సాధ్యమైందని అన్నారు. అధికారంలో ఉన్నప్పుడు హత్యలు, దాడులు, అక్రమ కేసులతో అరాచక పాలన సాగింది. ఇప్పుడేమో మొసలి కన్నీరు కారుస్తున్నారని ఎద్దేవా చేశారు. విద్యా వ్యవస్థను దారిలో పెట్టి రాష్ట్రాన్ని నాలెడ్జ్ హబ్ గా మార్చేందుకు సీఎం చంద్రబాబు చేస్తున్న శ్రమను నటన అంటున్నారని మండిపడ్డారు. వైసీపీ హయాంలో విద్యార్థులు, ఉపాధ్యాయులపై మోయలేని భారాన్ని పెట్టి విద్యా వ్యవస్థను నాశనం చేశారని ఈ సందర్భంగా ధ్వజమెత్తారు. గాడి తప్పని విద్యా వ్యవస్థను యువనేత మంత్రి నారా లోకేష్ అహర్నిశలు కష్టపడి దారిలో పెడుతూ ఉంటే చూసి సహించలేక తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం కాదని, ఈవీఎంల ప్రభుత్వం అని ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు సోమవారం ఒంగోలులో చెవిరెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ ప్రభుత్వం మాట్లాడితే కేసులు పెడుతుందని అన్నారు. పాలన గాలికి వదిలేసి ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారని మండిపడ్డారు. తాను వచ్చే ఎన్నికల్లో ఒంగోలు పార్లమెంటు నుంచి పోటీ చేస్తానని, జిల్లా ప్రజలతో మమేకం అవుతానని స్పష్టం చేశారు.
ఓటుతో వచ్చిన ఓటమని అనుకోవడం లేదు. ఎందుకంటే చాలా ఎగ్జాంపుల్స్ హర్యానా చూసిన తర్వాత, మహారాష్ట్ర చూసిన తర్వాత భారతదేశం అంతా ఒక బలమైన అనుమానం పరిగెడతా ఉంది. ఇది ప్రజా అభిప్రాయమా, బ్యాలెట్ అభిప్రాయమా, ఈవీఎం అభిప్రాయమా, ఈవీఎం అభిప్రాయమా? ఇది నిన్న శరద్ పవార్ మాట్లాడుతూ చెప్పినటువంటి మాట. ఈవీఎం మీద ప్రజల్లో చాలా అనుమానాలు ఉన్నాయి. చీఫ్ ఎలక్షన్ మాజీ కమిషనర్ పోలీసు గారు మాట్లాడుతూ చెప్పినటువంటి మాట చాలా అనుమానాలు జరుగుతుంది. అదేవిధంగా మహారాష్ట్రలో ఒక గ్రామంలో అవుదాన్ అనుకుంటా గ్రామం పేరు, ఆ ఊరంతా కాంగ్రెస్ అనుకూలంగా ఉంటుంది. నా ఊరు కాంగ్రెస్ జీరో వచ్చాయి. వాళ్ళు ఆ రోజు తిరుగుతున్నారు, ఎందుకు జీరో చెప్పారు, కలెక్టర్ చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళకి అర్థం కావాలి. ఒక గ్రామంలో మనం చాలా వింతలు విశేషాలు ఈవీఎంలో చాలా బయటపడుతున్నాము. ఏంటన్నది త్వరలో తేవాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో అభివృద్ధి చెందిన ఏ దేశంలో కూడా, ప్రపంచంలో అభివృద్ధి చెందిన అమెరికా లాంటి దేశంలో కూడా ఈవీఎం అన్నది వాడడం లేదు అన్న విషయాన్ని మనం గమనించాలి. ప్రపంచంలో అత్యంత ధనికుడైన, కుబేరుడైన, అత్యంత సాంకేతిక నిపుణుడైన ఎలాన్ మస్క్ చెప్పినటువంటి మాట ఒక సాంకేతిక నిపుణుడుగా చెప్తున్న ఈవీఎం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ప్రజలను వ్యతిరేకంగా ఓటు వేశారని ఎవరు అనుకోవడం లేదు. ఏదో సంథింగ్ పోయాను ఏదో జరిగింది. సో ఏదైనా కూడా దానిని కూడా స్వీకరించి ప్రతిపక్షంలో కూర్చొని ప్రజల పక్షాన పోరాటం చేయగలిగే దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి.
స్వీకరించగలిగిన నాయకుడు. ఏ తప్పు లేకుండా 16 నెలలు జైల్లో పెట్టినా ఆ పైన ఆ నొప్పిని అనుభవించే పార్టీని బతికించిన నాయకుడు మన నాయకుడు అయితే ఎలా వాళ్ళు గెలిచినా కూడా ఆ ఓటమిని కూడా తట్టుకుని కేవలం నిలబెట్టుకుంటూ ఆ
మూడు రాష్ట్రాల్లో ఖాళీ అయిన రాజ్యసభ స్థానాలకు అభ్యర్థుల్ని భారతీయ జనతా పార్టీ ప్రకటించింది. AP నుంచి బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్యకు అవకాశం కల్పించింది. గతంలో ఆయన వైసీపీ నుంచి రాజ్యసభకు ఎన్నికై ఇటీవల రాజీనామా చేశారు. ఆర్ కృష్ణయ్యతో పాటు హర్యానా నుంచి రేఖా శర్మ, ఒడిశా నుంచి సుజిత్ కుమార్ ను అభ్యర్థిగా భాజపా ఎంపిక చేసింది. విశాఖ డైరీలో జరిగిన అక్రమాలని నిగ్గు తేల్చేందుకు ఏర్పాటు చేసిన అసెంబ్లీ సభా సంఘం తాజాగా విశాఖ డైరీని పరిశీలించింది. ఎమ్మెల్యే నెహ్రూ ఆధ్వర్యంలో సభ్యులు విశాఖ డైరీని పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడారు. స్పీకర్ ఆదేశాలతో డైరీని పరిశీలించినట్లు తెలిపారు. పరిశీలన తర్వాత సందేహాలు మరింత పెరిగాయని నిపుణుల కమిటీ సహకారం తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేశారు. విశాఖ డైరీపై ఆడిట్ జరగాల్సి ఉందని అన్నారు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చైర్మన్ గా ఎమ్మెల్యేలు బోండా ఉమామహేశ్వరరావు, వెలగపూడి రామకృష్ణ బాబు, పల్లా శ్రీనివాసరావు, గౌతు శిరీష, రంగారావు, సుబ్బరాజులని సభ్యులుగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు హౌస్ కమిటీని ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. హౌస్ కమిటీ పరిశీలన సమయంలో డైరీ చైర్మన్ హాజరు కాలేదు. మాతో కేవలం ఎండీ మాత్రమే మాట్లాడారు. విశాఖ డైరీ 4 జిల్లాల పరిధిలో ఉంది. ఆయా జిల్లాల్లో ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహిస్తామని చెప్పారు. పాడి రైతులకి నష్టం జరగకుండా నిర్ణయం తీసుకుంటాం. మా కమిటీ నివేదికను అసెంబ్లీకి అందిస్తామని జ్యోతుల నెహ్రూ తెలిపారు.
సందేహాలు అనుమానాలతో వచ్చాము, అవి నివృత్తి చేసుకోవడం కారణం అది ఇంకా ఎక్కువ అయినట్టుగా సందేహాలు ఇంకా ఎక్కువ అయినట్టు జరిగింది. కనుక దీనికి ఖచ్చితంగా ఇంకొకసారి రావాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద పూర్తిగా పాడి రైతులను దృష్టిలో పెట్టుకొని, అలాగే కాంట్రాక్ట్ ఎంప్లాయీని దృష్టిలో పెట్టుకొని, దీనికి ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి అవకతవకలు, ముఖ్యంగా ట్రస్ట్కు సంబంధించి ఎక్కువ ఆరోపణలు ట్రస్ట్కు సంబంధించి వచ్చినాయి. ఎందుకంటే పాడి రైతుల దగ్గర నుంచి ఆ డబ్బులన్నీ కూడా ట్రస్ట్లోకి వెళ్తున్నాయి. అక్కడి నుంచి మరి వివిధ రూపంలో చేతులు మారుతున్నాయి. అది ఇక్కడ యాజమాన్యం వారిని అడిగితే మాకు ట్రస్ట్తో సంబంధం లేదు అంటారు. మళ్ళీ ట్రస్ట్ కూడా అడిగితే మళ్ళీ వారే సమాధానం చెప్తున్నారు. సో ఇలాగ అనేక అనుమానాలకు దారి తీసినటువంటి పరిస్థితి చూసాం. దీని మీద మరొక మారు కూర్చొని పూర్తి స్థాయి ఎంక్వైరీ చేసి మా రిపోర్ట్ని అటు అసెంబ్లీకి స్పీకర్కి సబ్మిట్ చేయడం జరుగుతుంది.
ప్రజలకు తెలియనటువంటి విధానాలు కూడా ఇందులో అవకతవకలు కూడా జరిగినట్టుగా మాకు స్పష్టమవుతున్నటువంటి పరిస్థితుల్లో వీటన్నిటినీ కూడా క్షుణ్ణంగా ఒకటి రెండు సార్లు పరిశీలన చేసి తగు నిర్ణయం అసెంబ్లీకి చక్కని రిపోర్ట్ని అందివ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ నేను మనవి చేసేది ఒకటే, సుమారు 2,50,000 నుంచి 3 లక్షల మంది దాకా డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ రైతాంగం ఈ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంది. దీనికి ఎవరి ప్రమేయం లేదు. కస్టోడియన్స్ ప్రతి వ్యవస్థకే ఉంటారు, అలాగే కస్టోడియన్స్ ఉన్నారు. ఈ వ్యవస్థ ఈ స్థాయికి వచ్చింది అంటే రైతాంగం యొక్క కష్ట ఫలితంగా వచ్చినటువంటి వ్యవస్థ ఇది. దీన్ని కాపాడాల్సినటువంటి పరిస్థితి కూడా ప్రభుత్వం మీద, ప్రధానంగా ఎవరినైతే మమ్మల్ని ఎంక్వైరీ కమిటీ చేశారో మా మీద కూడా ఉంది.
ఎక్కడా కూడా విశాఖ డైరీకి నష్టం లేనటువంటి పరిస్థితుల్లో మన నిర్ణయాలు ఉంటాయి. అలాగే దీన్ని నష్టపరిచే
సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ సూచించారు. సైబర్ నేరాల పట్ల ప్రజల్ని అప్రమత్తం చేసేందుకు విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా షార్ట్ ఫిల్మ్ విభాగాల్లో పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి సంబంధించి పోస్టర్లను జిల్లా పోలీస్ కార్యాలయంలో సోమవారం విడుదల చేశారు. అమాయక ప్రజలు సైబర్ నేరస్తుల వలలో చిక్కుకుని అనేక మంది ఆర్థిక పరంగా తీవ్రంగా నష్టపోయారని తెలిపారు. ప్రజల్ని మరింత అప్రమత్తం చేసి ఎలాంటి నష్టం జరగకుండా ఉండేందుకు ఈ పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పోటీలో గెలుపొందిన వారికి బహుమతులు కూడా అందిస్తామని ఆయన స్పష్టం చేశారు.
సో మనకి ఇప్పుడు ఉన్న నేరాల్లో ఎక్కువ ప్రజలు అఫెక్ట్ అవుతున్నారంటే మోర్ దాన్ యాక్సిడెంట్స్ సైబర్ నేరాల వల్ల ఎక్కువ మంది కోల్పోతున్నారు. దానికి ఖచ్చితంగా అవేర్నెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. Because ఒక సైబర్ నేరాలు జరిగిన తర్వాత దాంట్లో అమౌంట్ అనేది చాలా అకౌంట్కి డిస్ట్రిబ్యూట్ అయిపోతాయి with fraction of minute or second. పోయిన తర్వాత అమౌంట్ని రికవరీ చేయడం అనేది 100% జరగడం అనేది చాలా ఛాలెంజింగ్ యాక్చువల్లీ. దీనికి సొల్యూషన్ ఏంటంటే అవేర్నెస్. ప్రజలందరికీ కూడా అవేర్నెస్ ఉందంటే సైబర్ ఫ్రాడ్ అనేది చాలా వరకు మనం కంట్రోల్ చేయగలుగుతాం. Prevention is better than cure అనేది మనకి ఒకే ఒక విసిబుల్ సొల్యూషన్ అది. దానికి ఒక భాగంగా మనం లాస్ట్ టైం మహిళా మీకోసం ప్రోగ్రామ్ లాంచ్ చేస్తాము. అది ఇప్పుడు సక్సెస్ఫుల్ గా వెళ్తుంది. దాన్ని ఫాలో చేస్తూ మన సైబర్ నేరాలకు కూడా మనం ఒక సపరేట్ ప్రోగ్రామ్ ఒకటి గుంటూరు డిస్ట్రిక్ట్ వరకు లాంచ్ చేయబోతున్నాము. దానికి పేరు సైబర్ వేలర్ అని చెప్పేసి పేరు పెట్టాము. దానికైనా పోస్టర్ మీరు చూస్తున్నారు. దీనిలో మనం మెయిన్ ఏమి ప్లాన్ చేస్తామంటే షార్ట్ వీడియో కాంటెస్ట్ అనేది ఒకటి ప్లాన్ చేస్తాము. ప్రజలు అందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వాలంటే వాళ్ళకి చెప్పేసి ఒక ఐడియా వాళ్ళకి రావాలి. సో ఈ సైబర్ ఫ్రాడ్ సంబంధించిన షార్ట్ వీడియో కాంటెస్ట్ ఒకటి మనం లాంచ్ చేస్తున్నాము. ఎస్పెషల్లీ ఆల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అంటే intermediate and college educational institutions లో ఆల్ సబ్ డివిజన్స్ లో ఈ కాంటెస్ట్ మనం అనౌన్స్ చేస్తున్నాము. చివరికి 3 టాప్ 3 షార్ట్ వీడియోని సెలెక్ట్ చేస్తాము. ఈ తర్వాత ఈ 1 వీక్ కూడా సైబర్ అవేర్నెస్ ర్యాలీస్ కూడా ప్లాన్ చేస్తున్నాము. అదేవిధంగా ఆర్గనైజేషన్స్ అంటే ఎక్కువ మంది రిటైర్డ్ పర్సనల్స్ చాలా మంది కోల్పోతున్నారు. ఇప్పుడు అది కూడా ఏజ్ వైజ్ కూడా డివైడ్ చేస్తున్నాము. ఎస్పెషల్లీ మనం చూసామంటే మాక్సిమం సైబర్ ఫ్రాడ్లు అఫెక్ట్ అయిన వాళ్ళు 50 సంవత్సరానికి పైన.
కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు collector Nagalakshmi, joint collector Bhargav Teja, ఇతర అధికారులు ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులు స్వీకరించారు. ఇందులో పింఛన్లు, రేషన్ కార్డులు, భూముల సర్వే, భూ ఆక్రమణలు, మిషనరీ పేరుతో ప్రైవేట్ కంపెనీల మోసాలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందే. ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులు స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకి ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులు అందజేసిన అనంతరం ప్రజలు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
3 acres land ఆర్ఎస్ఆర్ ఎంట్రీస్లో వాటిలో మా పేరే ఉంది. బట్ సబ్సిక్వెంట్లీ ఇప్పుడు వేరే వాళ్ళ ఆక్యుపేషన్ కాంప్రిహెన్సివ్గా రిప్లై ఇవ్వాలి.
ముంతాజ్ బేగం. మాది గుంటూరు మారుతి నగరు. నా ఆధార్ కార్డు మీద నెంబరు లింక్ అయింది. లింక్ అయిన నెంబర్ మీద 7 గజాల స్థలం నాకు వచ్చింది. అది తీపించుకోవాలంటే టైం పడుతుంది అంటున్నారు. అది తీపిస్తే కానీ నాకు పింఛను కానీ ఏ ఆధార్ కార్డు మీద లింక్ అయినందువల్ల ఏమీ రావట్లేదు.
మీకు పింఛను కావాలా?
పింఛను కావాలి.
ఎందుకు?
పింఛను మా భర్త చనిపోయారండి, 8 నెలలు అయింది. పింఛను పెట్టుకోవాలి.
7 గజాల స్థలం ఉందా?
అదే స్లిప్ ఉంది, లేదు అసలు ఏమీ లేవు.
లేదు.
లింక్ అయినట్టు వచ్చింది నా ఆధార్ కార్డు మీద. అవి తీపించుకోవాలంటే తిరుగుతూనే ఉన్నాం. సచివాలయం కానీ పైనుంచి ఆర్డర్ రావట్లేదు, తీయట్లేదు అంటున్నారు. అది వచ్చేలోపు మరి పింఛను రావట్లేదు, ఏదన్నా పథకాలు కానీ ఏమి రావట్లేదు. జగన్
స్థలం ఎక్కడుందని చూపిస్తున్నారు? లింక్
లింక్ అయినవి స్లిప్ మీద జగన్ ఇచ్చినవి కూడా రావట్లేదు ఏమి.
ఫాదర్ గారు లాస్ట్ 7 మంత్స్ బ్యాక్ చనిపోయారు. అయితే మా మదర్ గారికి వితంతు పెన్షన్ కోసం మనం సచివాలయానికి వెళ్తే వాళ్ళు ఏమంటున్నారంటే, మా అమ్మగారు ఆధార్ కార్డుకి జగన్ అయితే ఏవైతే ఫ్రీగా ఇల్లు ఇచ్చారో అవి దాదాపుగా 24 ఇల్లు స్థలాలు మా అమ్మగారు ఆధార్ కార్డు మీద ఎక్కించడం జరిగింది. కానీ అందులో మాకు ఏ ఇంటి స్థలం మాకు వచ్చింది లేదు, మాకు సొంత ఇల్లు కూడా ఏమీ లేదు. కానీ అలా చూపించడం వల్ల మాకు గవర్నమెంట్ నుంచి వచ్చే ఎటువంటి పథకాలు రావట్లేదు. దీని గురించి మేము లాస్ట్ 7 మంత్స్ క్రితం మున్సిపల్ కార్పొరేషన్ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. తర్వాత స్పందన దగ్గర కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు ఏమంటున్నారంటే పైనుంచి ఆర్డర్ రావాలి, గవర్నమెంట్ మారింది కదా ఆగండి అన్నారు. గవర్నమెంట్ మారి కూడా దాదాపుగా 5 నెలలు అవుతుంది. ఇంతవరకు ఎటువంటి మాకు పరిష్కారం కాలేదు. అందుకని మళ్ళీ కంప్లైంట్ చేయడానికి వచ్చాము.
మీ మదర్కి ఏం కావాలి?
పెన్షన్ కావాలి.
ఎందుకని?
మా ఫాదర్ గారు చనిపోయారు కదా, వితంతు పెన్షన్ వస్తుంది కదా గవర్నమెంట్ నుంచి, అది రావట్లేదు మాకు.
ఇది ఎప్పుడు తెలిసింది మీకు?
ఇప్పుడు నాకు తెలిసి 7 మంత్స్ అవుతుందండి. అవును,
ప్రైవేట్ స్థలమా లేదంటే
లేదు, అవన్నీ గవర్నమెంట్ స్థలాలు.
గవర్నమెంట్ స్థలాలు ఒకే కార్డు మీద.
అవును, ఓకే.
జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదులు వెల్లువెత్తాయి. ఈ మేరకు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధితుల వద్ద నుంచి వినతులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ ఆస్తి వివాదాలు, ఆర్థికపరమైన లావాదేవీలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులను స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యల్ని మీడియాకు వివరించారు.
ఒకసారి రాయండి.
నా పేరు సల్మా అండి. నేను నా భర్త అదే అక్రమ సంబంధాలు పెట్టుకొని గొడవలు అయితే విడిపోయి నా పుట్టింట్లో ఉంటున్నాను 2-3 సంవత్సరాల నుంచి. అయితే అతను నా పిల్లల్ని 2 సార్లు కిడ్నాప్ చేశాడు. కిడ్నాప్ చేస్తే నేను పోలీసుల ద్వారా ఒకసారి తెచ్చుకున్నాను, స్కూల్ నుంచి కిడ్నాప్ చేస్తే. మొన్న తీసుకెళ్లి దీనికి వాళ్ళ అన్న సహకారంతో అతను కిడ్నాప్ చేశాడు బాబుని. హాస్పిటల్ దగ్గర నుంచి నన్ను కొట్టి లాక్కెళ్ళాడు. లాక్కెళ్తే నేను పోలీసులకు కంప్లైంట్ చేశాను. చేశాక వాళ్ళన్న వాళ్ళ ఇంట్లో ఉంటే ఇదే గ్రీవెన్స్కి వచ్చానండి. నేను వచ్చి కంప్లైంట్ ఇచ్చి బాబుకి హెల్త్ బాగాలేదంట, టైఫాయిడ్ ఉందంట, వాళ్ళన్న వాళ్ళ ఇంట్లో ఏమన్నా పెట్టాడేమో అని వెళ్ళి చూసా. చూస్తే బాబు వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. అయితే బాబుని నేను బాబు అమ్మ అని వచ్చి ఆ బాబుకి 104 జ్వరం ఉంది, చావు బతుకుల్లో ఉన్నాడు. అయితే నేను బాబుని చూసి తీసుకెళ్తుంటే వాళ్ళ వదిన అడ్డుపడి నేను ఇవ్వను, మా బాబుని తీసుకెళ్ళడానికి కుదరదు అని వాళ్ళ అన్న ఉస్మాన్ అనే అతను, అతని కొడుకు మతీను ముగ్గురు ఎగబడ్డారు. నా కొడుకు నేను తీసుకెళ్తున్నా, మీరెవరు దాచిపెట్టడానికి, బాబు నేను చచ్చిపోయేలాగా చేసి పెట్టారు అని నేను లాక్కెళ్ళానండి. నేను నా కూతురు చిన్న పాప, నేను మాత్రమే వెళ్ళాను. అయితే నాకు సహకారంతో మా బావగారు వచ్చారు. మా ఇంటికి వచ్చి దొంగలించి చైన్లు అన్ని తీసుకెళ్ళింది నన్ను కొట్టి అని చెప్పి నా మీద కంప్లైంట్ ఇచ్చింది పాత గుంటూరులో. కంప్లైంట్ ఇస్తే నేను ఆయనకి బాబుని తీసుకెళ్లి బాపట్లలో అడ్మిట్ చేశాను.
సార్ అందరికీ ఆంధ్రప్రదేశ్ విలేకరుల కల్లా ప్లస్ కలెక్టరు స్పందన వారికి ఈ నేను వచ్చిన సందర్భం ఏంటంటే, నా పేరు ఎస్ లక్ష్మణ, నేను ఒక దివ్యాంగుని, ఏదో పని చేసుకొని బతికేలా దివ్యాంగునైనా అనుకొని 10 ఏళ్ళు అయింది నేను యాక్సిడెంట్ అయ్యి కింద పడ్డ హైవే రూట్లో 1,41,600 రూపాయల డీడీ తీసి ఇచ్చినాము. ఆయనకు కంపెనీ ఇచ్చినాక ఇక్కడ వర్షాలు పడ్డాయి అవి పడ్డావని ఆ కంపెనీ అయినా నాకు 26 మిషన్ ఇస్తలేడు. ఇప్పటికీ 26 నెలల రోజులు అవుతుంది. ఈ నెల అయితే 2 ఏళ్ళు దాటిపోతుంది, 3 ఏళ్ళు పడుతుంది. కాబట్టి కలెక్టర్ గారి దగ్గర కూడా వచ్చింది ఏంటంటే, మాకు డబ్బులు ఇప్పిలే, మా మిషన్ నాకు ఇప్పిస్తే మేము ఆయిల్ పెట్టుకొని
అసలు విషయం చెప్పు. ఇప్పుడు నువ్వు ఏ వ్యాపారం చేయడానికి?
భవన నిర్మాణ కార్మికుల సమస్యని పరిష్కారం కోరుతూ గుంటూరులో ఆందోళన జరిగింది. ఈ మేరకు సిఐటియు ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కోసం తక్షణమే సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని ఈ సందర్భంగా యూనియన్ నాయకులు సత్యనారాయణ డిమాండ్ చేశారు. భవన నిర్మాణ కార్మికులకి పెండింగ్ లో ఉన్న బకాయిలను కూడా విడుదల చేయాలని సూచించారు. లేని పక్షంలో నిరంతరం ఆందోళన చేస్తామని ఆయన వెల్లడించారు.
పెండింగ్ క్లెయిమ్లను వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జోక్యం చేసుకోవాలి స్టేట్ గవర్నమెంట్ వెంటనే, జోక్యం చేసుకోవాలి స్టేట్ గవర్నమెంట్ వెంటనే.
కార్మికుల సంక్షేమ బోర్డును రాష్ట్ర ప్రభుత్వం పునరుద్ధరించాలని ఈరోజు జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేపట్టడం జరిగింది. టీడీపీ ప్రభుత్వం అధికారంలో, పార్టీ అధికారంలో రాకముందు బిల్డింగ్ కార్మికులకు న్యాయం చేస్తామని, వచ్చిన వెంటనే బోర్డుని పునరుద్ధరించామని చెప్పారు. ఇప్పుడు కూడా దాని గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. ప్రభుత్వం వెంటనే పెండింగ్లో ఉన్న క్లెయిమ్లన్నీ విడుదల చేయాలి. బోర్డుని పునరుద్ధరించి సంక్షేమ బోర్డుని ద్వారా నష్టపోతున్నారు కార్మికులు. బోర్డు రన్నింగ్లో రాకపోవడం వల్ల చనిపోయిన మట్టి ఖర్చులకు కూడా రాని పరిస్థితి, కార్మికులకు ఇబ్బంది పడతా ఉన్నారు. అలాగే యువగళం పాదయాత్రలో లోకేష్ గారు కూడా చెప్పారు, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అమ్మటే మేము ఈ బోర్డుని ముందుకు తీసుకెళ్తాం, దీన్ని నడిపిస్తామని చెప్పారు. ఇప్పుడు కూడా పట్టించుకునే పాపం లేదు. అనేక సార్లు విజ్ఞప్తి చేశాం, కలెక్టర్లు కానీ గ్రీవెన్స్లో కానీ ప్రభుత్వం ఏమి పట్టించుకుంటున్నా. అందు గురించి వెంటనే దీన్ని రన్నింగ్లో తీసుకురావాలి, పెండింగ్ క్లెయిమ్లు వెంటనే విడుదల చేయాలి. కార్మికుల దగ్గర నుంచి సెస్ అయితే కట్టించుకుంటున్నారు, సభ్యత్వం అయితే కానీ రన్నింగ్ సెస్ అలాగే కట్టించుకోవడంలో కూడా లోపం జరుగుతూ ఉంది బిల్డింగుల దగ్గర నుంచి. అది కూడా కరెక్ట్గా కట్టించుకొని బోర్డుని పునరుద్ధరించాలని, కార్మికులకి రావాల్సిన బకాయిలు వెంటనే విడుదల చేయాలని సిఐటియుగా భవన నిర్మాణ కార్మిక సంఘం కోరుతా ఉంది.
విద్యారంగ సమస్యల పరిష్కారం కోరుతూ గుంటూరులో ఆందోళన జరిగింది. ఈ మేరకు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. విద్యార్థులకి పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ ని వెంటనే విడుదల చేయాలని ఈ సందర్భంగా ఫెడరేషన్ నాయకులు యశ్వంత్ డిమాండ్ చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ పూర్తి స్థాయి విడుదల చేస్తామని కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిందని ఆయన గుర్తు చేశారు. కానీ ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు ఫీజులు విడుదల కాలేదని చెప్పారు. ఫీజులు విడుదల కాని పక్షంలో విద్యార్థులు చదువుకి ఆటంకం ఏర్పడుతుందని ఆయన పేర్కొన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ ని విడుదల చేసి విద్యార్థుల సమస్యని పూర్తి స్థాయిలో పరిష్కారం చేయాలని సూచించారు.
పేద విద్యార్థులకు వెంటనే వెంటనే పీజీ విద్యార్థులు శాపంగా మారిన జీవో నంబర్ 70 రద్దు చేయాలి, రద్దు చేయాలి, విడుదల చేయాలి. పెండింగ్ లో స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈరోజు పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ మరి స్కాలర్షిప్లను తక్షణమే విడుదల చేయాలని చెప్పి ఈరోజు గుంటూరు కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేయకపోవడం వలన ఈరోజు ఎవరైతే కాలేజీలో చదివిన విద్యార్థులు మరియు యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులు ఈరోజు యాజమాన్యాలు సర్టిఫికేట్లు ఇవ్వకుండా మీరు ఫీజు రియంబర్స్మెంట్ పే చేయలేదు అని చెప్పి సర్టిఫికేట్లు ఇవ్వకుండా విద్యార్థులు తీవ్రంగా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఆనాడు యువగళం పాదయాత్రలో ప్రస్తుత విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారు తక్షణమే మేము అధికారంలోకి రాగానే ఫీజు రియంబర్స్మెంట్లు స్కాలర్షిప్లు బకాయిలు ఉన్న వెంటనే విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఈరోజు తక్షణమే మీరు అధికారంలోకి వచ్చి 7 నెలలు పూర్తవుతా ఉంది. తక్షణమే విద్యార్థులు న్యాయం చేసే విధంగా ఫీజు రియంబర్స్మెంట్లు అలానే స్కాలర్షిప్లు తక్షణమే ఏవైతే బకాయిలు ఉన్నాయో, ఏదైతే 3,585 కోట్ల ఆంధ్ర రాష్ట్రంలో బకాయిలు ఉన్నాయి, తక్షణమే విడుదల చేయాలని కోరుతా ఉన్నాం. అలానే పీజీ విద్యార్థులకు శాపంగా మారిన